ఈరోజు ఒక పేషెంట్ ఇలా వాళ్ళ స్కాన్ ఫిల్మ్ తీసుకొని వచ్చి, ప్రెగ్నెన్సీ స్కాన్ ఫిల్మ్ తీసుకొని వచ్చి, మేడం పాప బాబా నాకు ఈ ఫిల్మ్ చూసి చెప్పండి అని అడిగారు. సో అల్ట్రాసౌండ్ రిపోర్ట్స్లో యూజువలీ బేబీ పిక్చర్స్ ఇమేజెస్ కొన్ని ఇస్తామండి. సో ఆ ఇమేజెస్ తీసుకొని వచ్చి చాలామంది చూసి మాకు ఇది పాప బాబా అని చెప్పమని అడుగుతూ ఉంటారు. సో ఇలాంటి ఫిల్మ్స్ చూడటం వల్ల మనకి అది బేబీ బాయా గర్ల్ అనేది తెలుస్తుందా? So usually ultrasound scans baby growth monitoring కోసం చేస్తామండి. సో బేబీ హెల్తీగా పెరుగుతుందా లేదా, మాయ కరెక్ట్ ప్లేస్లో ఉందా లేదా, ఉమ్మనీరు కరెక్ట్గా ఉందా, వెయిట్ కరెక్ట్గా ఉందా, ఇలాంటి పారామీటర్స్ మెయిన్గా మనం చూస్తాం. ఇండియాలో యాజ్ పర్ PCPNDT act మనము gender of the baby reveal చేయడానికి ఉండదు. It is not legal in India అనమాట. సో వెస్ట్రన్ కంట్రీస్లో స్కాన్ రిపోర్ట్లోనే వాళ్ళు మెన్షన్ చేసేస్తారండి. బట్ ఇండియాలో అది ఇల్లీగల్ కాబట్టి ఏ రిపోర్ట్లో కూడా బేబీ జెండర్ అనేది రివీల్ చేయరు. సో ఇలా ఫిల్మ్స్లో మనం చూసి బేబీ బాయా బేబీ గర్లా అని తెలుసుకునే అవకాశం ఉండదన్నమాట. ఇలా పేషెంట్సే కాదండి, చాలామంది రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా స్కాన్ రిపోర్ట్ పెట్టి నన్ను ఇలాంటి డౌట్స్ అడుగుతూ ఉంటారు. But it is not possible అండి, because as per PCPNDT act మనం జెండర్ రివీల్ చేయడానికి ఉండదు. Thank you.